ప్రతి అమ్మాయికి ఒక స్పెషల్, అందులోనూ నాన్న తీసిచ్చారు కదా, ఇంకా ఇంకా స్పెషల్ అనమాట.
హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssandhya Rupessh. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఉగాది రాబోతుంది కదా, సో నా బ్లౌజెస్ డిజైనింగ్ ఎలా చేసుకున్నాను, శారీస్ అండ్ కిడ్స్కి స్పెషల్గా లెహెంగాస్ని డిజైనింగ్ అండ్ ఫ్యాబ్రిక్ షాపింగ్, వీటన్నిటిని ఇవాళ వీడియోలో మీతో పాటు షేర్ చేసుకోబోతున్నాను. లాస్ట్ టైం కాళహస్తికి వెళ్ళినప్పుడు ఆంటీ నేను కలిసి కలంకారీ షాపింగ్ చేశాం కదా, ఆ వ్లాగ్ని కూడా మీతో పాటు షేర్ చేసుకున్నాను. అయితే నేనేం తీసుకున్నాను, ఫ్యాబ్రిక్స్ ఏంటి, అవన్నీ కూడా ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా నాకు కొన్ని సాఫ్ట్ సిల్క్ శారీస్ కానీ కొన్ని బ్లౌజెస్ని సెలెక్ట్ చేసుకున్నాను. అదేంటంటే మనం మిక్స్ అండ్ మ్యాచ్గా ఏ శారీస్కైనా సిల్క్ శారీస్కి మెయిన్గా పట్టు చీరలకు వేసుకునే విధంగా తీసుకున్నాను. దాంతోపాటు పిల్లలిద్దరికీ కూడా కొన్ని బ్లౌజెస్ స్టిచ్చింగ్కైనా డ్రెస్సెస్ డిజైనింగ్లో యూజ్ అవుతాయని ఇలా ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాను అనమాట. కలంకారీ బ్లౌజ్ మెటీరియల్ నేను కొంచెం రా సిల్క్లో తీసుకున్నాను. సో that మనకేంటంటే బిట్ కాస్ట్లీగా ఉన్నా సరే మనకు సిల్క్ శారీస్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ చూపిస్తున్న శారీ వచ్చేసరికి ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నది, నా మ్యారేజ్కి ముందు. ఇది కూడా సాఫ్ట్ సిల్క్, అందులోనూ ఇది కూడా కంచిలో తీసుకున్నదే. మ్యారేజ్కి ముందు తీసుకున్నానని చెప్పాను కదా, అయితే ఇది ఎగ్జాక్ట్గా నా ఎంగేజ్మెంట్కి చాలా బాగా హెల్ప్ అయిందనమాట. సో ఎంగేజ్మెంట్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. రీసెంట్గా నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా ఎంగేజ్మెంట్ పిక్స్లో, దాంట్లో ఏంటంటే మీకు క్లియర్గా శారీ లుక్ తెలుస్తుంది. సో ఇది వచ్చేసరికి మనకు హాఫ్ అండ్ హాఫ్ శారీ అనమాట. ఇక నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇది కంప్లీట్గా వింటేజ్ లుక్లో ఉంటుంది. మనకు నార్మల్గా ఇప్పుడున్న ట్రెండీ కలర్స్ని కాకుండా కొంచెం వింటేజ్ స్టైల్లో సెలెక్ట్ చేసుకున్నాను కలర్ కాంబినేషన్ని. ఇది చూసేసరికి మనకు మెహందీ గ్రీన్ అండ్ వైలెట్, అది కూడా డార్క్లో ఉంటుందన్నమాట. సో కాంబినేషన్ అయితే అసలు సూపర్ హిట్ కాంబినేషన్ అని చెప్పచ్చు. ఇది కూడా సాఫ్ట్ సిల్క్ శారీనే. మనకు మెయిన్గా పట్టు చీరలు అంటేనే గుర్తొచ్చేది హెవీ బార్డర్స్ అండ్ మనకేంటంటే జరీ ఎక్కువగా ఉంటుంది కదా, సో అంత హెవీగా వద్దు అని అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. అసలు మనం క్యారీ చేసిన కట్టుకున్న తర్వాత చాలా అంటే చాలా కంఫర్టబుల్గా అసలు ఏ అకేషన్కైనా ఇంట్లో పూజల దగ్గర నుంచి స్పెషల్గా వ్రతానికి కట్టుకుంటూ ఉంటాము. నేను కూడా వరలక్ష్మి వ్రతం కోసమని ఈ శారీని తీసుకున్నాను. అప్పుడు ఏంటంటే హడావిడిగా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించలేదు, యాజ్ it ఈస్గా నేను దీనికి మ్యాచ్ అయ్యేటట్టు గోల్డెన్ బ్లౌజ్ వేసుకున్నాను జరీది. సాఫ్ట్ సిల్క్ శారీ అని చెప్పాను కదా, ఇది డబల్ వార్ప్ది. ఇది నేను ఒక ఇన్స్టా పేజ్ శ్రీ వైష్ణవి శారీస్ నుంచి తెప్పించుకున్నాను. వాళ్ళ దగ్గర ట్రస్టెడ్ క్వాలిటీ ఉంటుంది, at the same time weavers కావడంతో బెస్ట్ ప్రైస్లోనే మనకు అందిస్తారు. సో ఒకవేళ నా కలెక్షన్ చెక్ చేయాలి, బెస్ట్ క్వాలిటీ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో చూసే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా వాళ్ళ పేజ్ని విజిట్ చేయండి. ఇది నేను శ్రీ వైష్ణవి శారీస్ నుంచి పర్చేస్ చేసింది ఫస్ట్ టైం ఏమీ కాదు, ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ కూడా దసరా టైంలో కూడా ఒక శారీని తెప్పించుకున్నాను. క్వాలిటీ అయితే అసలు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, అంత బెస్ట్గా ఉంటాయి.
సో డిజైన్ చేయించుకోవాల్సిన బ్లౌజెస్ని అలాగే మెజర్మెంట్ బ్లౌజెస్ని కూడా పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి కలంకారీవి, ఇవి కూడా కాళహస్తిలోనే తీసుకున్నాను. ఆల్మోస్ట్ త్రీ దుపట్టాస్ తీసుకున్నాను. ప్రతిదీ కూడా చాలా యూనిక్గా అండ్ ఇది కూడా నాకు మంచి క్వాలిటీలో దొరికాయి. అండ్ ఇక్కడ ఏంటంటే బ్లౌజెస్ కానీ దుపట్టాస్ కానీ నేను కాటన్వి ప్రిఫర్ చేయకుండా ప్యూర్ సిల్క్వే ఆప్ట్ చేసుకున్నాను. సో that మనకు ఎలాంటి డ్రెస్సెస్ మీదకైనా చాలా అంటే చాలా యాప్ట్గా ఉంటాయి. సో ఇక్కడ చూపిస్తున్న ఈ సాఫ్ట్ సిల్క్ మెహందీ గ్రీన్కి వచ్చేసరికి మనకు వైలెట్ బ్లౌజ్ వచ్చింది కదా, సో దాన్నే వర్క్ చేయించాలనుకుంటున్నాను. అండ్ దీనికి కూడా కలంకారీ బ్లౌజ్ని మిక్స్ అండ్ మ్యాచ్గా చేయాలనుకుని డిసైడ్ అయ్యాను.
మ్యారేజ్కి ముందు నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నప్పుడు ఇది డాడీ నాకు తీసిచ్చిన ఫస్ట్ శారీ అనమాట. అందులోనూ పట్టు చీర అంటే ప్రతి అమ్మాయికి ఒక స్పెషల్, అందులోనూ నాన్న తీసిచ్చారు కదా, ఇంకా ఇంకా స్పెషల్ అనమాట. మనం ఆ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత స్పెషల్గా ఎన్ని శారీస్ తీసుకున్నా సరే ఈ శారీతో సమానం కాదు. సో ఇదొక నాకు నిజంగానే చాలా, ఎన్ని పట్టు చీరలు ఉన్నా సరే దీనికి ఒక స్పెషల్ ప్లేస్ ఇచ్చేస్తాను, అంత ఇష్టం. సో దీన్ని అయితే కొంచెం బ్లౌజ్ని డిఫరెంట్గా డిజైన్ చేయించి ఈసారి అయితే స్టైల్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎలా వస్తుంది అవుట్పుట్స్ అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను తప్పకుండా. సో ఇప్పుడైతే ఇంకా లేట్ అయిపోతుంది, వెళ్ళాలి. అండ్ కనిష్క కూడా ఇక్కడ సౌండ్స్ చేస్తూ ఉందన్నమాట, మీకు వినిపిస్తుందేమో. కనిష్క తల్లి కూడా రెడీ అయిపోయింది. సో దీన్ని కొమ్మింగ్ చేసేసి అండ్ బొట్టు పెట్టేసుకొని మాయిశ్చరైజర్ రాసేసుకొని వెళ్దామా? Ready? Are you ready to go? Excited అనమాట. బయటకు వెళ్ళాలంటే ఎంత ఎగ్జైట్మెంట్ వచ్చేస్తుందో. అందరికంటే ఇంట్లో ఫస్ట్ రెడీ అయ్యేది కనిష్కనే అనమాట. ఇంకా
ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. నా శారీస్ని అలాగే కలంకారీ బ్లౌజెస్, ఫ్యాబ్రిక్స్ అన్నీ చూపించాను కదా, ఇక్కడే అసలైన ట్విస్ట్ అనమాట. సో ఇక స్టార్ట్ అయిపోయాము వీటన్నిటిని స్టిచ్చింగ్కి ఇవ్వడానికి. అండ్ ఊబర్ బుక్ చేసుకొని ఆటోకి బయలుదేరాం అనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత జస్ట్ అక్కడ రీచ్ అయిన తర్వాత పాయింట్కి సో గెట్ డౌన్ అయిపోయాం. అక్కడ నుంచి దిగిన తర్వాత చూసుకుంటే చేతిలో బ్యాగ్ లేదు. యాక్చువల్గా కనిష్క ఏంటంటే నిద్రపోయింది. ఇంకా ఆ టైంలో చేతిలో బ్యాగ్ ఉండి ఇబ్బందిగా ఉందని బ్యాక్ సైడ్ని పెట్టాను. పిల్లల్ని దించుకుని ఇలా చూసేసరికి ఇంకా ఆటో డ్రైవర్ వెంటనే వెళ్ళిపోయాడనమాట ఫాస్ట్గా. ఇక ఆ తర్వాత అసలు టెన్షన్ మామూలుగా లేదు. ఆల్మోస్ట్ ఆ బ్యాగ్లో ట్వంటీ థౌజండ్ వర్త్ శారీస్ కానీ ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉన్నాయి కదా, దుపట్టాస్ కానీ అన్నీ అసలు సాఫ్ట్ సిల్క్ శారీస్ కాస్ట్లీనే, అలాగే కలంకారీ గురించి ఇంకా చెప్పాల్సిన పని లేదు కదా. సో అసలు ఎంత టెన్షన్ అయిందంటే, కాకపోతే ఇప్పుడున్న టెక్నాలజీని మనం ఆన్ టైంలో యూస్ చేసుకుంటే కనుక అది మనకు ఖచ్చితంగా బెనిఫిట్ అవుతుంది. సో ఎలాగో బుక్ చేసుకున్నది ఆటోని ఊబర్లో కనుక ఊబర్ యాప్ నుంచి బ్యాగ్ లాస్ట్ అయినట్టు ఆప్షన్ పెట్టేసి డ్రైవర్ కాంటాక్ట్ నెంబర్ కూడా దాంట్లో నుంచి మనకు ఊబర్ యాప్ అన్నది మనకు సెండ్ చేస్తుంది మెయిల్కి. సో ఆ కాంటాక్ట్తో మళ్ళీ డ్రైవర్కి కాల్ చేసి వెంటనే నన్ను ఎక్కడైతే డ్రాప్ చేశాడో మళ్ళీ ఆ ప్లేస్కే హ్యాపీగా నా బ్యాగ్ని నాకు తిరిగి ఇచ్చేసారనమాట. నిజంగా thanks చెప్పుకోవాలి.
ఇలాంటి సిచ్యువేషన్స్తో మనం తెలుసుకోవాల్సింది, ఇలాంటి టెక్నాలజీని మనం రైట్ వేలో యూస్ చేస్తే కనుక అది ఖచ్చితంగా మనకు హెల్ప్ చేస్తుంది. ఇక్కడ మనం చూస్తే కనుక డ్రైవర్ ఫాల్ట్ కూడా లేదు, తనకు తెలియదు కూడా అసలు నేను అక్కడ బ్యాగ్ పెట్టింది. సో మనకి ఎవరైనా వేరే కస్టమర్స్ తీసుకుంటే అది ప్రాబ్లం అవుతుంది. ఇమీడియట్గా మనం సర్చ్ చేసేసుకొని ఎక్కడుందో దాన్ని మనం ట్రాక్ చేసుకుంటే కనుక ఈజీగా మనం దాన్ని రిసీవ్ చేసుకోవచ్చు. ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఎవరమైనా ఏదో ఒక టైంలో ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ని ఫేస్ చేయాల్సిందే. సో అలాంటప్పుడు ఎవరికైనా ఒక్కరికైనా హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో నా ఎక్స్పీరియన్స్ని ఇక్కడ షేర్ చేసుకున్నాను. ఇవన్నీ ఇలా ఉంటే ఆల్మోస్ట్ అటు ఇటుగా నాకు ఒక thirty to forty minutes time అయితే వేస్ట్ అయింది. బట్ టైం వేస్ట్ అయినా సరే నా స్పెషల్ శారీ కానీ ఫ్యాబ్రిక్స్ అన్నీ నాకు తిరిగి రావడం నిజంగానే హ్యాపీగా అనిపించింది.
సో నాకు జరిగిన ఈ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటూ ఇక్కడ ఫ్యాబ్రిక్ షాపింగ్ కూడా మీకు షేర్ చేశాను కదా. సో కిడ్స్కి ఎస్పెషల్లీ అలాంటి బ్లౌజెస్ కలంకారీకి ఏ ఫ్యాబ్రిక్ అయితే మ్యాచ్ అవుతుంది లెహెంగాస్ కానీ, సో వాటిని చూస్ చేసుకొని ఇక్కడ షాపింగ్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇక ఆ తర్వాత Bengaluru Malleshwaram the best spot అని చెప్పొచ్చు షాపింగ్కి. మనకు చూసుకుంటే కనుక గోల్డ్ నుంచి కాస్ట్లీ శారీస్, అది పట్టు చీరలైనా సరే వాటి నుంచి స్ట్రీట్ షాపింగ్ వరకు ప్రతిదీ దొరుకుతుంది. ఉగాది పండుగ షాపింగ్ విశేషాలను ఇక్కడ మీతో షేర్ చేసుకున్నాను కదా. అయితే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ త్రీ అవుతుంది, చూసారు కదా. సో ఇక్కడైతే ఫస్ట్ ఊరెళ్తూ ఉన్నాము ఎర్లీ మార్నింగే. సో కావాల్సినవన్నీ కూడా ఇక్కడ బ్యాగ్స్లో రెడీ చేసి పెట్టేసుకున్నాను.
ఎగ్జాక్ట్గా ఎర్లీ మార్నింగ్ ఫోర్ అవుతుంది. సో హెడ్ బాత్ చేసేసి ఫస్ట్ అయితే పిల్లలకి బాత్ చేయించేసాను. సో వాళ్ళు రెడీ కాబట్టి ఆల్ సెట్ గో అనమాట. ఆగండి టైం చూపిస్తాను ఎంతో. సో ఈసారి కూడా యాజ్ యూజువల్గా వన్ డే ట్రిప్ అనమాట. సో హడావిడిగా వెళ్ళడం, హడావిడిగా రావడం. సో ఈరోజంతా ఎలా గడుస్తుంది ఏంటన్నది మీతో కూడా షేర్ చేసుకుంటాను.
సో ఇదివరకే ప్రీవియస్ వ్లాగ్లో మీతో కూడా షేర్ చేసుకున్నాను కదా, ఫీవర్ అండ్ థ్రోట్ ఇన్ఫెక్షన్తో అసలు వీడియోస్ కూడా డిలే అయ్యాయి కొంచెం చెప్పాలంటే. ఇక ఈ మధ్యలో ఈ గ్యాప్లో ఏంటంటే ట్రావెలింగ్ కూడా ఉంది, సేమ్ డే వెళ్ళడం మళ్ళీ రావడం. అసలు నిజంగానే హెల్త్ డౌన్ అయినప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది.
See here, you see here, shall we go? Come. ఈరోజు రెండు కూడా ఫ్యామిలీ ఫంక్షన్స్ ఉన్నాయి. సో అందుకే ఎలాగైనా వెళ్ళాలని డిసైడ్ అయ్యాం అనమాట. అందులోనూ ఈ గ్యాప్లో ఏంటంటే నేహా కూడా ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ is ready. ఇక్కడ టైం అరౌండ్ ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీన్ అవుతూ ఉంది. ఈరోజు అయితే సేమ్ డేనే రిటర్న్ అయిపోవాలి, అందులోనూ హెల్త్ కూడా బాగాలేదు కదా. సో డ్రైవర్ని రమ్మని చెప్పాను అనమాట. సో ఎగ్జాక్ట్గా తను కూడా టైంకి వచ్చేసాడు. ఇక్కడ ఏంటంటే ఈ రోజున కంప్లీట్గా ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అయ్యి
ఫంక్షన్స్ చూసుకొని మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ అయింది ఎగ్జాక్ట్గా ఈవినింగ్ ఫోర్ థర్టీకి. ఇది కంప్లీట్గా నేను సక్సెస్ఫుల్గా ప్లాన్ చేసింది ప్లాన్ చేసినట్టు జరిగింది అని అనుకుంటే కనుక ఇది టోటల్లీ టైం మేనేజ్మెంట్ వల్లనే సాధ్యమైంది అనిపించింది.
మనం నార్మల్గా డే టు డే లైఫ్లో ఎలాంటి హ్యాబిట్స్ని అయితే అలవాటు చేసుకుంటామో ఆ హ్యాబిట్సే ఏదో ఒక పాయింట్లో మనకు హెల్ప్ చేస్తాయనడంలో ఎటువంటి డౌట్ లేదు. ఎర్లీ మార్నింగ్ నేను స్టార్ట్ అవ్వడానికి మెయిన్ రీజన్ అయితే ఇక్కడ మాకు సిటీని క్రాస్ అవ్వడానికి almost one and half hour two hours time పడుతుంది పీక్ అవర్స్లో అయితే. అందుకే ఎర్లీ మార్నింగ్ అయితే కనుక మోస్ట్లీ మనకేంటంటే ఒక సిక్స్ సిక్స్ థర్టీకి అంతా కూడా సిటీని క్రాస్ అయిపోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా సన్ రైజ్ టైంకి, ఇది గోల్డెన్ అవర్ అంటాం కదా, పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట మేము సిటీ క్రాస్ అయ్యేసరికి. ఇక్కడ నా బంగారు తల్లిని చూసారా ఎంత క్యూట్గా అనిపించారో, ఇద్దరు కూడా ముద్దు ముద్దుగా చిన్న చిన్న లెహెంగాస్ వేసాను అనమాట. ఇలాగా వెళ్ళగానే వాళ్ళని రెడీ చేయడం, ఇంకా ఈ ఫంక్షన్ అటెండ్ అయ్యి మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక ఫంక్షన్కి వెళ్ళడం, ఎగ్జాక్ట్గా నాకు అస్సలు ఎక్కడ కూడా టైం లేదనమాట ఇంకా. సో ఇక్కడైతే మళ్ళీ రిటర్న్ అనమాట బెంగళూరుకి. సో మళ్ళీ చెప్పాను కదా అరౌండ్ ఫోర్ థర్టీకి బిఫోరే అసలు ఎగ్జాక్ట్గా ఫోర్ ట్వంటీకే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు సన్సెట్ టైం అనమాట. అసలు భలే కోఇన్సిడెంట్ అనిపించింది అసలు. సో టోటల్ ఓవరాల్ డే మొత్తం చాలా బాగా ఎంజాయ్ చేశారు. అందులోనూ మన క్లోజ్డ్ వన్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని కలిస్తే హ్యాపీగా ఉంటుంది కదా. సో నేహా అండ్ కనిష్క వాళ్ళ కజిన్స్ని మీట్ అవ్వడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానీ వాళ్ళకు కూడా ఒక మంచి రిలాక్సేషన్ అనమాట. ఓవరాల్గా చూసుకుంటే కనుక ఇక్కడ ఒక చిన్న డ్రాబ్యాక్ ఏంటంటే అక్కడికి వెళ్ళి ఇంత దూరం ట్రావెల్ చేసి ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోవడం. సో నెక్స్ట్ డేనే మళ్ళీ ఎగ్జామ్స్ ఉండడంతో హడావిడిగా మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మన ప్రజెన్స్ ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ మనం కూడా అలవాటైపోవాల్సిందే. సో ఇక్కడ చూస్తున్నారు కదా యాజ్ యూజువల్ మళ్ళీ రొటీన్లోకి వచ్చేసాము. నా మార్నింగ్స్ కానీ ఈవినింగ్స్ కానీ మోస్ట్లీ పీస్ఫుల్గా ఉండేటట్లే చూసుకుంటాను. ఇక్కడ వ్లాగ్లో మీతో షేర్ చేస్తున్నంత ఈజీగా కూల్గా గడిచిపోవు డేస్. చాలా ఛాలెంజెస్ ఉంటాయి, చాలా ప్రెషర్ ఉంటుంది. వీటన్నిటిని హ్యాండిల్ చేస్తూ నాకు నేను బ్యాలెన్స్ చేసుకుంటూ వీటన్నిటిని కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మెయిన్గా ఏ ఒక్కరికైనా రెస్పాన్సిబిలిటీ ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక స్ట్రెస్ తీసుకొని కానీ లేకపోతే ప్రెషర్ ఫీల్ అయ్యి వీటన్నిటిని చేయకూడదు. ఖచ్చితంగా వాళ్ళు హ్యాపీగా ఉంటేనే మిగిలిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఇప్పుడు చెప్తున్నట్టు అన్ని డేస్ కూడా హ్యాపీగా గడిచిపోవు. ప్రతిదీ కూడా టఫ్ టైమ్స్ కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఆ టఫ్ టైమ్స్ కూడా మనకు లైఫ్ కావాల్సిన లెసన్స్ని, ఎక్స్పీరియన్సెస్ని అందిస్తాయి. ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి మనం నేర్చుకొని ముందడుగు వేయగలిగితేనే మనం ఖచ్చితంగా లైఫ్లో గ్రోత్ని చూస్తాము. ఇలాంటి సిచ్యువేషన్స్ని నేను వ్లాగ్స్లో షేర్ చేసినప్పుడు మేము కూడా ఇలాంటి సిచ్యువేషన్లో టూ టు త్రీ ఇయర్స్ నుంచి ఉన్నాము, ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాము అని ఒకరు ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే నేను చెప్పాలనుకుంటున్నది ఏంటంటే నా పాయింట్ ఆఫ్ వ్యూని, నా లైఫ్ ఎక్స్పీరియన్సెస్ని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. అయితే ఎవరితో కంపేర్ చేసుకుని నేను ఇక్కడ షేర్ చేయట్లేదు. ఎవరి లైఫ్ సిచ్యువేషన్స్ చాలా అంటే చాలా డిఫరెంట్ యాంగిల్స్లో ఉంటాయి. ప్రతి ఒక్కరి లైఫ్ కూడా సేమ్గా ఉండదు.
మేబీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నా సరే ఫ్యామిలీ సపోర్ట్ ఉండొచ్చు, లేకపోతే ఏదో ఒక రకమైన సపోర్ట్ ఉండొచ్చు. కాకపోతే నా సిచ్యువేషన్లో ఏంటంటే ఎగ్జాక్ట్గా ఒక్కటిగా నిల్చొని వీటన్నిటిని హ్యాండిల్ చేయడం అంటే నిజంగానే ఒక టఫెస్ట్ టాస్క్ అనే చెప్పాలి. ఫ్యామిలీ సిచ్యువేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి, లైఫ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. చాలా వరకు మనం కంపేర్ చేసుకోవడానికి అసలు స్కోపే లేదు. మన ఫ్యామిలీలో పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా, ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా పర్మనెంట్ కాదు సంధ్య, ఇవన్నీ కూడా టెంపరీ డేసే, ఖచ్చితంగా హ్యాపీ డేస్ని నువ్వు చూస్తావు అని చెప్పి. డెఫినెట్గా అలాంటి డేస్ కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. అన్నింటికంటే మెయిన్గా ఒక బ్లెస్ థింగ్, ఆ భగవంతుడు నాకు ఇచ్చిన ఒక గొప్ప వరం అని చెప్పచ్చు. ఈ విషయాన్ని అయితే నేను గర్వంగా కూడా చెప్పుకోగలను నా యూట్యూబ్ ఫ్యామిలీ అని. చెప్పాలంటే అడుగడుగునా నా టఫ్ టైమ్స్లోనూ అలాగే హ్యాపీ మూమెంట్స్లోనూ మీ వెనకాల మేమందరం ఉన్నాము. మా అందరి సపోర్ట్ ఎప్పుడూ మీకుంటుంది. ఈ మోరల్ సపోర్ట్ ఇంతకు మించి ఏం కావాలి? వెల్ విషర్స్కి అండ్ నా క్లోజ్డ్ వన్స్కి, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియో ద్వారా స్పెషల్గా thanks చెప్పుకోవాలనుకున్నాను. లాస్ట్ వ్లాగ్లో నేను ప్రాన్ పికిల్ని ప్రిపేర్ చేశాను, నెక్స్ట్ వీడియోలో రెసిపీని షేర్ చేస్తానని అన్నప్పుడు తప్పకుండా షేర్ చేయండి సంధ్య, మాకు కూడా యూజ్ అవుతుందని అడిగారు. ఈరోజైతే మన వ్యూయర్స్ కోసమని క్విక్గా రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నాను. ముందుగా ప్రాన్ని నీట్గా డీవీన్ చేసి అందులో మనకు వెయిన్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం తీసి క్లీన్ చేసుకొని కొద్దిగా గళ్ళ ఉప్పు అలాగే పసుపు వేసి మొత్తాన్ని మ్యారినేట్ చేసి పెట్టేశాను. వాష్ చేసిన తర్వాత అలా మ్యారినేట్ చేసుకున్న ప్రాన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఇక్కడ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఈరోజైతే నేను ఇక్కడ యూస్ చేస్తున్న చిల్లీ పౌడర్ కానీ, టర్మరిక్ పౌడర్, పసుపు కానీ ఇవన్నీ ఆశీర్వాద్వే యూస్ చేస్తున్నాను. మనకు పికిల్స్కి ఏంటంటే ఇవి క్వాలిటీ ట్రస్టెడ్గా ఉంటుంది, అలాగే టేస్ట్ వైజ్గా కూడా పికిల్స్ చాలా రోజుల వరకు నిలువ ఉంటాయి. ఇంకొకటి చెప్పాలంటే పచ్చళ్ళ విషయంలో ఇంట్లో పట్టించిన కారం కానీ పసుపు అయితే ఇంకా బెస్ట్గా ఉంటుంది. కాకపోతే ఇంట్లో వాళ్ళు ఎప్పటి నుంచో వీటినే యూస్ చేస్తున్నారు కనుక నేను కూడా ఇదే యూస్ చేస్తూ ఉన్నాను. ఆశీర్వాద్ కానీ ఎవరెస్ట్ ఈ రెండిట్లో ఏదైనా బాగుంటుంది. ఇక్కడ తీసుకున్నవి వన్ కేజీ ప్రాన్, అంటే క్లీన్ చేసిన తర్వాత మనకు ప్రాన్ వెయిట్ వన్ కేజీ ఉంది. దీనికి తగ్గట్టు మెజర్మెంట్స్ అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కారం ఒక కప్, మనం కప్తో తీసుకుంటున్నామా లేకపోతే ఏదైనా ఒక చిన్న బౌల్ తీసుకుంటున్నామా అన్నది మన ఇష్టం అది. అలాగే పావు కప్ వన్ ఫోర్త్ వరకు సాల్ట్ తీసుకోవాలి. కారం అలాగే సాల్ట్ ఈ రెండింటిని మన టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక వచ్చేసరికి పచ్చడి రుచిని ఇంకా పెంచడానికి మనం పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి ఒక నాలుగు స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ వరకు మెంతులు, ఒక అంగుళం వరకు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, రెండు యాలకులు, వీటన్నింటినీ డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మనం తీసుకుంటున్నది వన్ కేజీ ప్రాన్ కదా, దానికి తగ్గట్టు ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇలా మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ప్రాన్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. చాలా టైం పడుతుంది, దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. కొంచెం క్రిస్పీగా తయారవుతుంది కదా ప్రాన్, అప్పుడు మనం ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అది కూడా ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ అయితే సరిపోతుంది.
ఇక్కడ నేను పచ్చడికి ఉపయోగించిన ఆయిల్ వచ్చేసరికి గ్రౌండ్నట్ ఆయిల్. పికిల్ మనకు మంచి టేస్టీగా చాలా కాలం వరకు నిలవ ఉండాలంటే ఇదే ట్రిక్ అనమాట. మనకు ప్రాన్ చాలాసేపు ఫ్రై అయ్యి ఇలా పై లేయర్ మొత్తం కూడా క్రిస్పీగా తయారవుతుంది అండ్ లోపల కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇక ఆయిల్లోనే మనం పచ్చివాసన పోయే వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు చక్కగా ఫ్రై అయిన తర్వాత కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఆ టైంలో లో ఫ్లేమ్లో ఉంచి మనం రెడీగా పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ కారం కానీ సాల్ట్ కానీ ఇంకా పొడి రెడీగా చేసుకున్నాం కదా, దాన్ని మొత్తాన్ని కూడా ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. ప్రాన్స్తో పాటు మిగిలిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఫైనల్ టచ్గా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక నాలుగైదు నిమ్మకాయలను ఇలా జ్యూస్ చేసి మొత్తాన్ని నీట్గా ఫిల్టర్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. దాదాపు పచ్చడిని మనం బయట ఉంచినా సరే మూడు నాలుగు నెలల వరకు అంతే ఫ్రెష్గా ఉంటుంది లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వలన. ఇలా మొత్తాన్ని చక్కగా కలిపేసుకున్న తర్వాత రెండు రోజుల వరకు దీన్ని కదపకుండా మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం ఆయిల్ చూసారు కదా, అదే రెండు రోజుల తర్వాత మొత్తానికి ముక్కలకు పట్టుకొని చక్కగా ఏది తక్కువైందో మనకు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పిన పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ వేసుకుంటే అసలు తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. పచ్చడి రంగు, రుచి అసలు అద్భుతమనే చెప్పచ్చు. చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఉగాది షాపింగ్ ఎక్స్పీరియన్స్తో పాటు టేస్టీ ప్రాన్ పికిల్ రెసిపీ, దాంతోపాటు నా రొటీన్ని షేర్ చేసుకున్నాను. హోప్ మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటూ, ఉపయోగపడాలి అని అనుకుంటూ, అందరూ అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ ssandhya Rupessh.